సార్ అందరికీ నమస్కారం. మా రైతు కష్టాలు ఎలాగున్నాయంటే, కరెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఫీజు పోయింది సార్, జొన్న ఎండిపోతుంది, గుండె వేసాము రమ్మంటే మీటింగ్ అవుతుంది, ఎవరు లేరు, ఒక లైన్ మ్యాన్ ఉన్నాడు, అన్ని ఊర్లు కట్ట ఒకే లైన్ మ్యాన్ అట. ఇది ఇది చెప్తారు. మరి మేమే రైతులు ఏమైపోవాలంటే ఇప్పుడు గుండేసి జొన్న వాడిపోతుంది. ఎవరికి ఫోన్ చేసినా ఇవే సోదులు చెప్తుంటే మీటింగ్లు అవుతున్నాయి. ఏఓ గారు వచ్చారు, DO గారు వచ్చారు శ్రీకాకుళం నుంచి, మీటింగ్ అయిన తర్వాత సాయంత్రం పంపిస్తాం. ఒక్క నిమిషమైనా వెనక్కి వెళ్తుందా సార్ టైము? అయిపోయినట్టే కదా, ఈ పాటికి కలిసిపోయింది, ఒక మడి కలిసి ఉన్న జొన్న రాలేదు ఇప్పటి వరకు. సరే, ఎంఆర్ఓ విఆర్ఓలకి ఎంఆర్ఓలకి వీళ్ళకి ఫోన్ చేస్తే మీటింగ్. ఏంటి మీటింగులు? మీటింగుల మీదే కాలం గడిపేస్తారా? అక్కడ ఒక ఆమె చైర్పర్సను అక్కడ ఉన్నారు, కోఆపరేటివ్ బ్యాంక్. ఎప్పుడు ఆమె అట జూమ్లో ఉంటుందట ఆమె, ఆమె మీటింగు, ఈ మేనేజర్ల మీటింగు. తర్వాత కోఆపరేటివ్ బ్యాంకు మన డిసిసి బ్యాంకు అతను ఉన్నారు మేనేజరు, మెలుపుట్టికి ఆయనేనట, కొత్తూరుకి ఆయనేనట, పాతపట్నంకి ఆయనేనట. మరి ఇంకెవరు లేరండి? అంటే ఒక మేనేజరే ఈ దేశమంతా అతను చూసుకుంటాడా? ఎప్పుడు వెళ్ళినా ఆ బ్యా ఆ సీట్లో ఉండరు. ఏమంటే మెలుపుట్టుకి అతనేనట. ఏంటి ఎక్కడెక్కడ ఆ ఒక్కనే ఒక్కడే ఎలాగండి చేస్తాడు? ఎంత పని మేనే అంటే ఈ అన్ని జీతాలు ఒక్కడికి ఇస్తున్నారా, లేదంటే ఎవరు లేరా? ఏటి సంగతి ఏటి అనేది మా పాతపట్నం పరిస్థితి ఈ రకంగా ఉంది, ఎవరు పట్టించుకోవట్లేదు. ఏటి చేయాలనేది ఏం అర్థం కాదు.